అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part twenty nine. ఏంటి పాప, నేను మీకు డ్రైవర్ లాగా కనిపిస్తున్నానా? వచ్చి ముందు కూర్చోండి. ఏంటి బాబు మళ్ళను మేం వచ్చి ముందు కూర్చోవాలా? ఓసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. ఏంటి ఎక్కువ చేస్తున్నావు? మూసుకొని ముందు కూర్చో, లేకపోతే కారు ఇక్కడి నుండి కదలదు. దాత్రి, ఎక్కువ గొడవ చేయకుండా వెళ్ళి ముందు కూర్చో అనింది పూజ. నేనా? నేను వెళ్ళను అంది దాత్రి. ప్లీజ్ వెళ్ళవే. ఏయ్, ఎవరో ఒకరు రండి అని కసరగానే వెళ్ళి ముందు కూర్చుంది దాత్రి. ఇక కూర్చోవడమే ఆలస్యం కార్ని రయ్యమనిపించాడు. ఏయ్, మెల్లగా తీసుకెళ్ళు. నా కార్ నా ఇష్టం, నీకేంటి? మూసుకొని కూర్చో. ఈ రోడ్డేమైనా నీ బాబుదా? నీ ఇష్టానికి తోలుతున్నావు? అవునే, నా బాబుదే, నీకేమైనా ప్రాబ్లంనా? రేయ్, వే గీ అంటే పళ్ళు రాలిపోతాయి. ఏదే రాలగొట్టు అన్నాడు. రాలగొడతాను, నాకేమైనా భయమా? నువ్వెందుకు భయపడతావే? నువ్వు శంకినివి, డాకినివి. రేయ్, నువ్వే రాక్షసునివి, రావణాసురుడివి అనింది దాత్రి. నువ్వే పిశాచానివి, దయ్యానివి అన్నాడు రోహిత్. ఏయ్ నువ్వే అని అంటుండగా షడప్ అంటూ అరిచింది పూజ. ఇక తన అరుపుకి ఇద్దరు ఒక్కసారిగా గప్చుప్ అయిపోయారు. ఏంటి మీ గొడవ? చిన్నపిల్లలనుకుంటున్నారా అలా గొడవ పడుతున్నారు అనింది వాళ్ళ అరుపులకి విసుగ్గా. దాత్రి రోహిత్ని కొరకొర చూస్తూ ఉంది. ఆమెను నాలుక బయట పెట్టి వెక్కిరించాడు. చి పోరా పోవే అని డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. అవును, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అనింది కాసేపటికి. నిన్ను కిడ్నాప్ చేయడానికి. అయినా నిన్ను కిడ్నాప్ చేసి ఏం చేసుకోవాలనే నా పిచ్చి కాకపోతేను అన్నాడు. ఆ మాటకి కోపం వచ్చి రోహిత్ కాలర్ పట్టుకొని, రేయ్ మర్యాదగా చెప్పు ఎక్కడికి తీసుకెళ్తున్నావో, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. పట్టిన కాలర్ని విసురుగా వదిలేస్తూ, నువ్వేం చేస్తావో నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది పాప? మూసుకొని కూర్చో. ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి రావాలి. వెళ్ళే వరకు క్వశ్చన్ వేశావో కారులో నుండి తోసి పడేస్తా, దెబ్బకు చచ్చూరుకుంటావు అని వార్నింగ్ ఇచ్చి కాస్త దూరం వెళ్ళాక కారు ఆపాడు రోహిత్. ఎక్కడ ఆపాడో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంది దాత్రి. పూజ హెడ్సెట్ పెట్టుకొని పాటలు వింటూ కూర్చుంది. ముందు ఒక కార్ కనిపిస్తోంది. ఎవరిది ఆ కార్ అనుకుంటూ ముందున్న కార్ని చూస్తూ అందులో నుండి ఒక అబ్బాయి దిగి పూజ పక్కన కూర్చున్నాడు. చూస్తున్న దాత్రి నోరు తెరుచుకొని అలాగే ఉండిపోయింది. పూజ మ్యూజిక్ లోకం నుండి బయటకు వచ్చి తల పక్కకు తిప్పి చూసింది. ఏయ్ ఎవరు నువ్వు అంది కంగారుగా. నేను రిషి, రోహిత్ ముగ్గురం ఫ్రెండ్స్.
హాయ్ అండి, I'm Gagan, nice to meet you అన్నాడు చేతి ముందుకు పెట్టి. నమస్కారం అంటూ నమస్తే చేసింది. నవ్వి నమస్తే అన్నాడు గగన్. ఇక ముందున్న రిషి కార్ రయ్యన తిప్పాడు. ఇక తనని ఫాలో చేసుకుంటూ వీళ్ళు కూడా కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు రోహిత్. వైషు రిషిని చంపేసేలాగా చూస్తూ, మీ ఫ్రెండ్ కార్ దిగి ఎక్కడికి వెళ్ళాడు అంది. ఒకసారి బ్యాక్ సైడ్ టర్నింగ్ ఇచ్చుకో అన్నాడు. వెనక్కి తిరిగి చూసింది వైషు. వెనక ఇంకొక కార్ ఫాలో అవుతూ ఉంది. ఆ కార్లో వస్తున్నాడా? వస్తున్నాడా కాదు, వస్తున్నారు. ఎవరెవరు? నీ ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్. పూజాదాత్రినా? యా అన్నాడు స్టైల్గా. పూజాదాత్రి అనగానే కళ్ళల్లో మెరుపు వచ్చి చేరింది వైషుకి. నిజమా అంది. అబ్బో, నీ ఫ్రెండ్స్ వస్తున్నారు అనగానే ఎంత సంతోషం చూడు, ఇప్పటి వరకేమో మూతి ఉమ్మని పెట్టావు అంటుంటే తల పక్కకు తిప్పేసింది. రిషి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టి స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఇక పూజాదాత్రి కూడా వస్తున్నారని తెలియగానే కాస్త ధైర్యంగా అనిపించింది ఆమెకి. విండోలో తలదూర్చి ప్రకృతిని ఆస్వాదిస్తుంది. అసలు నా లైఫ్లో ఏం జరుగుతుంది? నాకు తెలియకుండానే వేరొకరికి దగ్గరవుతున్నానా? మా నాన్నగారిని రిషి గురించి చెప్పకుండా మోసం చేస్తున్నానా? అసలేం జరుగుతుంది? రిషి గురించి నాన్నగారికి ఎలా చెప్పాలి? ఏదో ఒకటి అవుతుంది, కాలానికి వదిలిపెడదామా అంటే రిషి నా మీద ఆశలు పెట్టుకుంటున్నాడు. నాకు ఎంగేజ్మెంట్ జరిగిన విషయం రిషికి చెబితే బావనేమైనా చేస్తాడా? అసలు ఏం చేయాలి? ఏదైనా జరగని, ఎప్పటికైనా ఈ విషయం తెలియాల్సిందే. బావ గురించి రిషికి చెప్పేయాలి. కనీసం ఎంగేజ్మెంట్ అయిందని అయినా వదిలిపెడతాడేమో. రిషి సైలెంట్గా ఉన్న వైషు మీద ఓ కన్ను వేశాడు. ఏటో చూస్తూ కనిపించింది. నిజంగా అతని లైఫ్లో ఎంతోమంది అమ్మాయిలని చూశాడు. ఒక్కరు కూడా వైషులాగా అనిపించలేదు. ఎందుకో చిటికేస్తే నెంబర్ ఆఫ్ గర్ల్స్ అతని ముందు వాలిపోతారు. కానీ వాళ్ళెవరూ అతనికి అక్కర్లేదు. వైషు మీదనే ఎందుకు ఇంత వ్యామోహం అంటే సమాధానం అతని దగ్గర లేదు. ఆమె మోము ఎంత స్వచ్ఛంగా ఉంది. చూస్తున్న కొద్దీ చూడాలనిపించే నిర్మలమైన వదనం, ఆకర్షణీయమైన కళ్ళు, కొటారు ముక్కు, దొండపండు లాంటి పెదాలు, సన్నటి పూతరేకుల్లా ఊరిస్తుంటే ఇంత అందంగా పుట్టింది నా మదిని అల్లకల్లోలం చేయడానికే కదా రాక్షసి అనుకుంటుంటే తల తిప్పి చూసింది టక్కున. రిషి ఆమె అలా చూడగానే తల తిప్పేసుకున్నాడు. నన్నిప్పుడైనా ఏదైనా అన్నావా అనింది. నేను మనసులో అనుకుంది దీనికి ఎలా వినబడింది అనుకుంటూ లేదే అన్నాడు. లేదు, ఏదో అన్నట్లు అనిపించింది. అయితే ఏమన్నానో చెప్పు అన్నాడు. నన్ను రాక్షసి అన్నట్లు అనిపించింది.
నేను రాక్షసినా? ఆశ్చర్యంగా చూస్తున్నాడు. బయటకి ఎలా వినబడింది అని. ఏంటి అలా చూస్తున్నావు? నేనేమలా అనలేదు, కానీ ఏదైనా తింటావా? నాకేం అవసరం లేదు అంటూ కళ్ళు తిప్పింది. ఇక కారు ఆపాడు. నాకేం వద్దు అని చెప్పాగా అంటున్నా వినిపించుకోకుండా కారు దిగి వైషు కోసం జ్యూస్, స్నాక్స్ ఆమె చేతిలో పెట్టి రిషి ఓ దమ్ము పీల్చి మౌత్ ఫ్రెష్ నోట్లో వేసుకొని డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఆ దరిద్రాన్ని తాగితే హెల్త్ పాడవదా అంది అతన్ని చూడకుండానే. ఆమె మాటకి చిన్నగా నవ్వుకున్నాడు. నిజంగా నేను స్మోక్ చేయడం నీకు ఇష్టం లేదా వైషు అన్నాడు ఆమెను సూటిగా చూస్తూ. నాకేం నొప్పి, నీకే ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందని చెప్పా, మానేస్తే మానే, లేకపోతే లేదు అంది తల విండోలో దూర్చి. పొగరు అనుకున్నాడు. ఏంటి అంది. పొగరు అన్నాను. ఏంటే నోరు వేసుకుని మీద మీద పడిపోతున్నావు, తోక జాడిస్తే కత్తిరించేస్తాను అని కార్ని స్లో చేసి ఆమె నాగుపాము లాంటి వాలు జడ సీట్కి కింద వరకు కనిపిస్తుంటే జుట్టుపట్టి దగ్గరికి లాక్కొని ఆమె ఫేస్ని అలాగే చూస్తూ, ఇంత అందంగా ఎందుకు పుట్టావే అన్నాడు ఆమె బుగ్గపై పెదవులతో రాస్తూ. అతని మాటలకి చేష్టలకి కళ్ళు పెద్దవి చేసుకుని విగ్రహంలా చూస్తూ ఉంది. చెప్పు బేబీ, మరీ ఇంత అందంగా ఎందుకు పుట్టి నా గుండెని నీ వశం చేసుకున్నావు? నిజం చెప్పనా వైషు, నీకు అట్రాక్ట్ అయినట్లు నా లైఫ్లో ఎవరికీ అట్రాక్ట్ అవ్వలేదు. కానీ ఈ అట్రాక్షన్ లైఫ్ లాంగ్ కావాలనిపిస్తోంది. ప్లీజ్, ఇంతలా ఎవరిని రిక్వెస్ట్ చేయలేదు. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఒకరిని బెగ్ చేస్తున్నాను అంటే అది నిన్ను మాత్రమే. లైఫ్ లాంగ్ నాతో ఇలానే ఉండిపోరాదు. నీ లైఫ్ని కలర్ఫుల్గా నేను మారుస్తాను. నువ్వు ఎన్నడూ లీడ్ చేయలేని లైఫ్ని నీకు అందిస్తాను అన్నాడు చాలా ఇంటెన్స్గా ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. అతని మాటలకి ఒక్కసారిగా గుండె మెల్ట్ అయింది వైషుకి. అతను చెప్పిన విధానంకి వేరే అమ్మాయి అయితే ఎప్పుడో ఒప్పుకునేది, వెళ్ళి అతడి ఒడిలో వాలిపోయేది. బట్ వైషు పాప హార్ట్ రాక్ కదా, ఎక్కడ అతడికి పడిపోతానేమో అని టక్కున అతని గుండెల మీద చేతులు పెట్టి దూరం తోసి ఆమె సీట్లో కూర్చుంది. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తల పక్కకు తిప్పేసింది. అతని కళ్ళలోకి చూస్తే ఎక్కడ ఎస్ చెబుతానేమో అన్న భయం ఆమెకి. ఆమె చెయ్యి పట్టుకున్నాడు. తల తిప్పి ఏంటి అంది. చెప్పు వైషు, నన్ను నీ లైఫ్ పార్ట్నర్గా ఓకే చెప్తావా అన్నాడు. నువ్వు బలవంతంగా నన్ను ఒప్పించకూడదు అని చెప్పా. నువ్వు నన్ను మార్చాలని ట్రై చెయ్యు, అప్పుడు నీకు ఓకే చెప్పాలో వద్దో నేను డిసైడ్ చేస్తాను కానీ అంది పొగరుగా. ఆమె పొగరు అతడి టెంపర్ రేస్ చేస్తుంటే క్షణంలో ఒడిలోకి తెచ్చుకొని ఆమె జుట్టు పట్టి అతడి ఫేస్ దగ్గరగా తెచ్చుకొని ఏంటి అడుగుతున్నాను కదా అని తెగ రెచ్చిపోతున్నావు? లిజన్ వైషు, నేను బెగ్ చేస్తున్నాను అంటే నాలో లోపం ఉండినో లేక నేను లూజర్నో అని కాదు. నువ్వు అవునన్నా కాదన్నా నిన్ను నా పెళ్ళాన్ని చేసుకునే వరకు వదిలే ప్రసక్తే లేదు. ఎక్కువ రోజులు ఏం పట్టదులే వైషు. ఈ ఇయర్ ఎంబీఏ అయిపోని అప్పుడు చెబుతా నీ పని. నా కళ్ళు కప్పి పారిపోతా అనుకుంటున్నావేమో. చెప్పాను కదా, నువ్వు పాతాళంలో ఉన్న నిన్ను చేరుకోవడం నాకు చిటికేసినంత ఈజీ you know అన్నాడు. మాట్లాడలేదు. నిజంగానే ఈ ఊరి దాటి వెళ్తానా అన్న ఆలోచన చేరింది మెదడులో. ఇక ఆ ఆలోచన నుండి బయటకు రాకముందే ఆమె పెదవులు అతడి పెదవులతో ఎప్పుడో లాకయ్యాయి. అప్పుడు తేరుకొని గుంజుకుంటూ ఉంది. ఎంత గింజుకున్నా ఏం లాభం? అతడి బలం ముందు ఆమె బలం సరిపోవట్లేదు. కన్నీళ్ళే ఆయుధంగా బయటకు పంపించింది. అయినా కరుగుతాడా? బాబుకు కావాల్సింది మొత్తం లాగేసుకొని ఎనర్జీ బూస్టర్ని పొంది తడి చేరిన పెదవులని అలాగే చూస్తూ, ఇంత టెంప్టింగ్గా ఎలా పుట్టావే? నన్ను నీ అందంతో చంపేద్దామని ప్లాన్ వేశావు కదా? అసలు నా లైఫ్ని మొత్తం స్పాయిల్ చేయడానికే ఇక్కడికి వచ్చావు దొంగ మొహమా. బంగారం లాంటి పిల్లాడు చక్కగా చదువుకొని ఏ ఇంటర్నేషనల్ క్రికెట్ ప్లేయర్ కావాలనుకుంటే కనీసం వాడిని చదువుకోకుండా నీ వెంటే తిప్పుకునేలా చేస్తున్నావు. ఇంత అన్యాయం ఎవరైనా చేస్తారా? నా లైఫ్ స్పాయిల్ అవ్వడానికి నువ్వు మాత్రమే కారణమవుతావు వైషు అన్నాడు టీజింగ్గా. అతను నిజంగా అంటున్నాడా లేక టీజ్ చేస్తున్నాడా అర్థం కాలేదు ఆ క్షణం. కానీ నిజంగా నా వల్ల అతని లైఫ్ స్పాయిల్ అవుతుందా అన్న ఆలోచన అయితే వచ్చింది ఆమె బుర్రలోకి. వియర్డ్గా అతన్నే చూస్తూ ఉంది. ఏంటి పాప అలా చూస్తున్నావు? నేను చెప్పింది నిజమని భయపడుతున్నావా? ఒకరు డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ అయ్యేంత వీక్ హార్ట్ కాదు పాప. నా గోల్స్ నా థాట్స్ వేరే ఉన్నాయి, కానీ నేను చెప్పిన దాని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు అంటూ ఆమె మెడ మీద ముద్దిచ్చి వదిలాడు. సున్నితమైన ప్లేస్లో పెదవుల స్పర్శకి ఒళ్ళు జల్లుమంది. సందు దొరికితే చాలు ముద్దు పెట్టి చంపేస్తావు. అయినా ఇందుకేనా నన్ను బలవంతంగా తీసుకొచ్చింది? అవును ఇందుకే. ఇంకెందుకు అనుకున్నావు? నిన్ను కిస్ చేయాలన్నా హగ్ చేసుకోవాలన్నా హాస్టల్కి రావడం నాకు నచ్చట్లేదు బేబీ. అందుకే ఇలా ప్లాన్ చేశాను. నా ప్లాన్ ఎలా ఉంది అని కన్ను కొట్టాడు. ఛీ ఇడియట్ అని తల పక్కకు తిప్పింది. ఇప్పటి వరకు అతడి చేతిలో నలిగిన ఆమె డ్రెస్ వెనక జిప్ కాస్త కిందకి జారి భుజం మీద మీద నుండి డ్రెస్ కాస్త కిందకి జారి ఆమె ఇన్నర్ స్ట్రాప్స్ కనిపిస్తుంటే కళ్ళు తిప్పేసి, ఈ డ్రెస్ నీకు లూజ్గా ఉందా అన్నాడు. నువ్వు కొనిచ్చిందే కదా, చూస్తుంటే తెలియట్లేదా? మరి ఆ భుజం మీద ఎందుకు అని ఆగిపోయాడు డ్రైవింగ్ మీద దృష్టి నిలిపి. ఏంటని చేయి పెట్టి తడుముకుంది. భుజం మీద ఆమె ఇన్నర్ స్ట్రాప్స్ చేతికి తాకగానే టక్కున లోపలికి అనుకొని ఎందుకు జారుతుందో వెనక జిప్ మీద చేయి వేసింది.
కాస్త కిందకి జారి అనిపించడంతో వెంటనే పైకి లాక్కుంది. ఇక కాసేపటికి అలాగే ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది వైషు. పడుకున్న ఆమెని డ్రైవింగ్ చేస్తూ అప్పుడప్పుడు గమనిస్తున్నాడు రిషి. పడుకోవడం వల్ల ముద్దుగా కనిపిస్తుంటే అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. కళ్ళు ఆమె మీద నుండి పక్కకు జరగనంటున్నా కష్టంగా రోడ్ మీదకి తిప్పాడు. ముందు కాస్త పెద్దగా సడన్ బ్రేక్ రావడంతో చూసుకోకుండా అలాగే డ్రైవ్ చేసేసరికి కుదేసినట్లు అయ్యి వైషు వెళ్ళి కార్ మిర్రర్కి తగులుతుందనగా టక్కున చెయ్యి అడ్డుపెట్టాడు తగలకుండా. వెంటనే మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసింది. కార్ స్టాప్ చేశాడు రిషి. అతని చేతి ఎక్కడ తగులుతుందో చూసుకోగానే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఏయ్ అంటూ అరిచింది. అప్పుడు ఆమె వైపు చూశాడు. నీ చెయ్యి ఎక్కడ పెట్టావు అంటూ అరిచింది. అప్పుడు చూసుకున్నాడు అతని చెయ్యి ఎక్కడుందో. ఒక్కసారిగా ఒంట్లో కరెంటు పాస్ అయినట్లు అనిపించింది అతడికి. సున్నితమైన మృదువుగా ఉన్న ఆమె చెస్ట్ అతడి చేతికి తగలగానే వెంటనే చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. ఆమె కూడా ఎలాగో అనిపించింది. అతన్ని డైరెక్ట్గా చూడలేక తల తిప్పేసి కొంచెం కూడా సిగ్గులేదు అని తిట్టుకుంటూ ఉంటే, నేను పట్టుకోకపోతే వెళ్ళి మిర్రర్ని ముద్దాడేదానివి, గొప్ప త్యాగం చేశావులే అనింది. నిన్ను అయ్యో అనను చూడు, నాకు బుద్ధి లేదు. ఇంకోసారి ఏమైనా చావని అని సైలెంట్గా ఊరుకుంటే అప్పుడు తెలుస్తుంది నీకు నా వాల్యూ అని చిర్రుబొరులాడుతూ కారు స్టార్ట్ చేశాడు. ఇక కొన్ని గంటల ప్రయాణం తర్వాత కారు పార్కింగ్ ఏరియాలో ఆగింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.